పై చదువులు చదవాలనుకునే ఎవ్వరికైనా పదో తరగతి చాలా ముఖ్యమని అంటుంటారు పెద్దలు. ఎందుకంటే పది దాకా చదివేది బళ్ళైతే అది దాటినాక కాలేజీలని రకరకాల కోర్సులని పై చదువులకు పోతుంటారు. గట్ల బతుకుతోవ అక్కడికెంచే పడుతుంటదని చెప్తుంటారు. అందుకే ఏపీలో ఏడాదంతా కష్టపడి చదివిన పొలగాళ్ళంతా పరీక్షలు రాస్తానికి పోయిర్రు. మరి తొలుతనాడు రాష్ట్రం అంతటా పరీక్షలు ఎట్లెట్లయినాయో ఒక్కసారి చూసొద్దాం పారు. ఏపీ అంతటా సోమవారం సంధి పదో తరగతి పరీక్షలు చాలైనాయి. మూడు వేల నాలుగు వందల యాభై పరీక్ష సెంటర్లు, ఆరు లక్షల నలభై తొమ్మిది వేల పైన విద్యార్థులు అందరికందరూ పొద్దున తొమ్మిది కొట్టిన కాడ్నుంచి పరీక్ష సెంటర్ల కాడ హడావిడి చేసిర్రు. హాల్ టికెట్ చూసుకొని ఏ బళ్ళ పడ్డది, ఏ రూమ్ లో నెంబర్ ఉన్నది అని ఎంకులాడే పళ్ళ పడ్డరు. అటు అయ్యవ్వలు కూడా పొల్లగాండ్లకు సెంటర్ కాడికి దోలుకపోతానికి మస్తు తారాడిర్రు. ఒక్కో కాడ ఆలస్యం అవుతుందని మోసపోయంగా ఉరికొచ్చిర్రు. అన్ని సెంటర్ల కాడ పొల్లగాండ్ల జేబులన్నీ చెకింగ్లు చేసినాకనే లోపలికి తోలిర్రు అధికారులు. అయితే పరీక్ష ముందుకెంచే ఫోన్లు, ఇయర్ ఫోన్లు, గడియారాలు ఏం తేవద్దని చెప్పినుండే కదా, గసొంటి ఏమన్నా తెచ్చిర్రా అని అంతా దేవులాడిర్రు. అయినా కూడా ఎవరన్నా దొంగ షిట్టీలు కొట్టి రాస్తుర్రా అని పట్టుకునే తందుకు ఎన్నడూ లేని తరీకలా ఈసారి సీసీ కెమెరాలు కూడా పెట్టిర్రు. అట్లని ఒక్క కెమెరాలే కాదు, షిటీలు కొట్టినోళ్లను దొరకబట్టేతందుకు స్క్వాడ్లను కూడా గట్టిగానే పెట్టిర్రు. ఇక సెంటర్ కు దగ్గర పట్లున్న అన్ని జిరాక్స్ షాప్లను మూసేయాలని ఆర్డర్ వేసిన అధికారులు పరీక్షా సెంటర్ల చుట్టూ నూట నలభై నాలుగు సెక్షన్ అమలు పెట్టి దగ్గర పట్లుండే జిరాక్స్ సెంటర్లను మూపిచ్చిర్రు. అటు అయ్యవ్వలేమో పొలగాండ్లకు ఆఖరి పరీక్షలు అని పనులు వాయిదా వేసుకుర్రు. పొలగాండ్లు పెద్ద పరీక్షలు రాస్తుర్రు కాబట్టి దగ్గరుండి దయనని చెప్పి తోలిర్రు. గిట్ల రాష్ట్రం అంతటా పరీక్ష పొద్దున తొమ్మిదిన్నరకు చాలయ్యి పావుదక్క ఒంటి గంటలకు అయిపోయినాయి. లెక్కకైతే పన్నెండున్నర దాకే ఉండే గాని క్వశ్చన్ పేపర్ చదువుకుంటానికి ఇంకో పావు గంట ఎక్కువ ఇచ్చిర్రట. అంతేకాదు, సర్కార్ తరఫుకెంచి పరీక్షలు రాస్తున్న పొల్లగాండ్లకు పుక్కట్లనే బస్ ప్రయాణం సవలతు కూడా పెట్టిర్రు. మొత్తానికి ఈ పదిహేడు తారీఖు నాడు చాలైన పరీక్షలు ఏప్రిల్ ఒకటి దాకా నడుస్తాయి అంటుర్రు. చూడాలి మరిగా రంజాన్ పండుగ జయంగా సాంఘిక పరీక్ష ఏమన్నా వెనక ముందు అవుతుందో లేదో అనేది.